ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజున మీతో చర్చించాలనుకున్న ఆలయం శ్రీగొండలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ సిద్ధి వినాయక స్వామి వారి ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. తొలి పూజలు అందుకుని గణనాథుని ప్రార్థిస్తే చేసే పనుల్లో ఎలాంటి విఘ్నాలు ఉండవని భక్తుల యొక్క విశ్వాసం. అష్టవినాయక క్షేత్ర సమాహారంలో భాగంగా అష్టవినాయక క్షేత్రాలలో రెండవదైనటువంటి శ్రీ సిద్ధి వినాయక స్వామి వారి ఆలయ విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహారాష్ట్రలో వెలిసినటువంటి అష్టవినాయక క్షేత్రాలను ఒక క్రమ పద్ధతిలో దర్శించుకోవాలి. ఎక్కడ మొదలు పెట్టామో అక్కడ పూర్తి చేస్తేనే ఈ అష్టవినాయక క్షేత్ర దర్శనం ఫలితం దక్కుతుంది. మనం ఈ రోజు రెండవ సిద్ధి వినాయక క్షేత్రం గురించి తెలుసుకుందాం. రెండవ సిద్ధి వినాయక క్షేత్రం మహారాష్ట్ర అహ్మద్నగర్ జిల్లాలోని శ్రీగొండ పట్టణానికి సమీపంలో ఉన్న ఒక చిన్న కొండ మీద వెలసి ఉంటుంది. అష్టవినాయక క్షేత్రాలలో ఇది రెండవ క్షేత్రం. సాధారణంగా అన్ని గణపతి ఆలయాల్లో వినాయకుడి తొండం కుడివైపుకు తిరిగి ఉంటుంది. కానీ సిద్ధి వినాయక క్షేత్రంలో మాత్రం గణపతి తొండం ఎడం వైపుకు ఉంటుంది. అదే ఇక్కడ ప్రత్యేకత. సిద్ధి వినాయక క్షేత్రంలో గణపతి సిద్ధి బుద్ధి సమేతుడై కొలువుతీరి ఉంటాడు. తన దర్శనానికి వచ్చినటువంటి భక్తులకు కార్యసిద్ధిని, మంచి బుద్ధిని ప్రసాదిస్తాడు ఇక్కడున్నటువంటి గణపతి. శ్రీ మహావిష్ణువు ఎంతో మంది రాక్షసులను సంహరిస్తాడు. ఆ క్రమంలో మధు కైటభులనే రాక్షసులను సంహరించే సమయంలో శ్రీ మహావిష్ణువు ఈ వినాయకుని సహాయం తీసుకున్నాడంట. రాక్షస సంహారం తర్వాత శ్రీ మహావిష్ణువు గణనాథుని పట్ల కృతజ్ఞతతో తానే స్వయంగా గణనాథుని ప్రతిష్ఠించి వినాయకుడికి ఇక్కడ ఆలయం నిర్మించాడని ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ఇక్కడ వినాయకుడు వెలిసిన కొండకు గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా సకల మనోభీష్టాలు నెరవేరుతాయని, పనుల్లో విఘ్నాలు తొలగిపోయి విజయాలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. అందుకే సిద్ధి వినాయక క్షేత్రంకు దర్శనానికి వచ్చిన భక్తులు చాలా మంది కోరికలు నెరవేరడానికి భక్తితో గిరి ప్రదక్షిణ చేస్తారు. సుమారు అరగంట సేపు పట్టే ఈ గిరి ప్రదక్షిణ సమయంలో భక్తులు గణనాథుని కొట్టే జేజేలతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోతుంది. మరి తెలుసుకున్నారు కదా సకల విఘ్నాలను తొలగించినటువంటి సిద్ధి వినాయక స్వామి వారి ఆలయ విశేషాలు. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే భక్తులకు సకల శుభాలు కూడా చేకూరుతాయి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన